అనే ఒక ప్రాపగాండా చేశారు. అదాని పచ్చి మోసాలకు పాల్పడి దేశానికి ప్రమాదకరంగా మారాడు అని చెప్పి ఒక ప్రతిష్టాత్మకమైన సంస్థ సాక్ష్యాధారాలతో చెప్తే ఆ ఆరోపణల మీద సమాధానం చెప్పకుండా దేశం మీద జరుగుతున్న దాడి ఇది అని చెప్పి చాలా తెలివిగా డైవర్ట్ చేస్తున్నారు. ఓవైపు అదానీ గ్రూపు ఎల్ఐసికి ఎస్బీఐకి కలిగించే నష్టం వల్లే అరవై ఐదు కోట్ల మంది ప్రజలు ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఈ మోసం ఎందుకు చేశారో చెప్పకుండా దేశం మీద దాడి అనడము ఎట్లాంటి న్యాయము, ఎట్లాంటి అతి తెలివో ఒక్కసారి మీరే ఆలోచించండి. అరవై ఐదు కోట్ల మంది సామాన్యులు దేశంలో భాగం కాదా? ఒక్క అదాని మాత్రమే దేశమా? దేశానికి ప్రతినిధి అదాని ఏమైనా? దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం ఇది. ఒకసారి ఈ ఫోటో చూడండి. అదానీ సామ్రాజ్యం ఇది. ఇంత పెద్ద వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించిన ప్రపంచంలోనే అతిపెద్ద కార్పొరేట్ స్కామ్ కు పాల్పడ్డ అదానీ ఓ స్కూల్ డ్రాప్ అవుట్ అంటే ఆశ్చర్యంగా ఉంటుంది. అదానీ పదో క్లాస్ కూడా పాస్ అవ్వలేదు. పెద్దయ్యాక గుజరాత్ యూనివర్సిటీలో కామర్స్లో డిగ్రీలో చేరి అక్కడ కూడా సెకండ్ ఇయర్లోనే డ్రాప్ అయ్యాడు. కానీ ఆక్స్ఫోర్డ్లో, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివిన టాటాలు, బిర్లాలు, విప్రోలు, నారాయణమూర్తులు లాంటి వాళ్ళు వాళ్ళెవరూ కూడా చేయలేని అతిపెద్ద ఇన్స్టెంట్ సంపద సృష్టి అనే స్టంటు అదానీకి మాత్రమే సాధ్యమైంది. నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో అదానీ ఎక్స్పోర్ట్ లిమిటెడ్ అనే ఒక ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ సంస్థతో అదానీ వ్యాపార ప్రస్థానం మొదలైంది. ఈ మూడున్నర దశాబ్దాల్లో అనేక వ్యాపారాలకు విస్తరించిన విధంగానే గుజరాత్ కేంద్రంగా పాలిటిక్స్లో భారీగా ఇన్వెస్ట్ చేశాడు అదానీ. ఆ పొలిటికల్ ఇన్వెస్ట్మెంట్ అదానీని రిచెస్ట్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా చేసింది. రెండు వేల రెండు గోద్రా మారణహోమం తర్వాత పీకల్లోతు కేసుల్లో వివాదాల్లో ఇరుక్కున్న నాటి గుజరాత్ సీఎం నరేంద్ర మోదీ ఇమేజ్ను వైబ్రెంట్ గుజరాత్ సమ్మిట్ చేపట్టి మోదీ అంటే డెవలప్మెంట్గా మార్చేసిన వ్యక్తి ఈ గౌతమ్ అదానీ. నరేంద్ర మోదీ, అదానీ ఎక్కడా తమ బంధాన్ని దాచిపెట్టుకోలేదు. అదానీ మోదీకి ఇచ్చిన విమానాన్ని రెండు వేల పద్నాలుగు ఎన్నికల ప్రచారంలో దేశం మొత్తం చూసింది. అప్పుడే మోదీ తనకు ఎవరు ఫండింగ్ చేస్తున్నారో చెప్పకనే దేశానికి చెప్పారు. కానీ ఘోరమైన అప్పటి కాంగ్రెస్ పాలనను చూసిన జనము నరేంద్ర మోదీలో గొప్ప భవిష్యత్తును మాత్రమే చూశారు. నరేంద్ర మోదీ ప్రధాని అయ్యాక అప్పటిదాకా గుజరాత్ వ్యాపారిగా ఉన్న గౌతమ్ అదానీ దేశంలోనే ప్రముఖ వ్యాపారిగా మారాడు. వ్యాపార సామ్రాజ్య విస్తరణలో భాగంగా అదానీ ప్రభుత్వ రంగ సంస్థల్ని కొనేస్తూ చట్టాల్ని మార్పించుకుంటూ ముందుకెళ్తే బీజేపీ ప్రభుత్వం జనం దృష్టిని ముస్లింలను బూచీగా చూపించడం వైపు, నగరాలకు పేర్లు మార్చే వైపు, పాకిస్తాన్ చైనాల వైపు మళ్లించింది. ఇప్పటికీ మోదీ విధానాల వల్ల దేశం బలపడింది అని చెప్పి నమ్మేవాళ్ళు అదానీకి చేసిన మేలును, అదానీ చేసిన స్కామును ఏ ఖాతాలో వేస్తారు? కేంద్రం అదానీ కోసం ఎలా పనిచేస్తుందో ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రెండు వేల పద్దెనిమిదిలో కేంద్రము ఆరు ఎయిర్పోర్టుల్ని ప్రైవేటైజ్ చేయాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది. అవి Ahmedabad airport, Mangaluru airport, Lucknow airport, Jaipur airport, గౌహతి, తిరువనంతపురం ఎయిర్పోర్ట్లు. వీటిలో నాలుగు ఎయిర్పోర్ట్లు మంచి లాభాల్లోనే ఉన్నాయి. అయినా సరే అమ్మాలి అనుకున్నారు, అమ్మకానికి పెట్టారు. ఈ ఎయిర్పోర్టుల బిడ్డింగ్ కోసము నీతి ఆయోగ్ కొన్ని రూల్స్ని సెట్ చేసింది. ఆ రూల్స్ ఏంటంటే, ఎయిర్పోర్ట్ బిడ్డింగ్లో పాల్గొనే సంస్థ గతంలో ఎయిర్పోర్టులను నిర్వహించిన అనుభవం కలిగి ఉండాలి. ఒకే సంస్థకి రెండు ఎయిర్పోర్టుల్ని కేటాయించకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. ముప్పై ఏళ్లకు మించి ఎయిర్పోర్టుల్ని లీజుకు అస్సలు ఇవ్వకూడదు. ఈ రూల్స్ కనుక ఫాలో అయితే అదానీ కంపెనీకి ఒక్కటంటే ఒక్క ఎయిర్పోర్ట్ కూడా దక్కకూడదు. కానీ రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఆరు ఎయిర్పోర్టుల్ని ముప్పై ఏళ్ళు కాదు యాభై ఏళ్ల పాటు నిర్వహించుకోవడానికి అదానీ ఎంటర్ప్రైజెస్ లిమిటెడ్కు కేంద్ర ప్రభుత్వం అప్పజెప్పేసింది. అడ్డుగా ఉన్న నిబంధనలన్నింటినీ కూడా మార్చేసి తిరగరాసి అదానీకి అనుకూలంగా మార్చేశారు. ఇప్పుడు ఆ ఆరు ఎయిర్పోర్టులతో పాటు ఇంకొక రెండు ఎయిర్పోర్టులతో కలిపి మొత్తం ఎనిమిది ప్రైవేట్ ఎయిర్పోర్టుల అతిపెద్ద ఎయిర్పోర్టుల నిర్వహణ కంపెనీగా ఉంది. అదానీ సొంతం చేసుకున్న ఏ పబ్లిక్ సెక్టార్ కంపెనీ విషయంలోకి వెళ్ళి చూసినా కూడా ఇదే మోడస్ ఆపరాండి కనిపిస్తుంది. వాటిని ఇలా సొంతం చేసుకున్న హిస్టరీనే ఉంది. అదానీ గ్రూప్ కంపెనీలన్నీ దేశంలో ఆయా రంగాల్లో అతిపెద్ద కంపెనీలే. ఏపీలో ఉండే గంగవరం, కృష్ణపట్నం పోర్టులు సహా పదమూడు పోర్టులు ఈ సంస్థ సొంతం చేసుకుంది. ఏపీలో ఉండే పోర్టులన్నీ కూడా దక్కించుకోవడానికి అదానీ గ్రూపు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంతో చాలా మంచి సంబంధాలు మెయింటైన్ చేస్తుంది. అదానీ బుట్టలో కనుక జగన్మోహన్ రెడ్డి పడితే ఏపీకి తీరని అన్యాయం చేసినట్లే అవుతుంది అని చెప్పి ఇప్పటికే ఏపీలో ఆందోళన మొదలైంది. ఇవే కాదు, సోలార్ పవర్ ఉత్పత్తుల తయారీ, logistics, industrial land, defence, aerospace, data centres, road, rail, real estate, hotel, travel ఒక్కటేమిటి అదానీ సంస్థలు కాలు మోపని రంగం ఏదీ లేదు. అదానీ గ్రూప్ ఏదైనా ప్రభుత్వ రంగ సంస్థ మీద కన్నేస్తే అందుకు అనుగుణంగా రూల్స్ అన్నీ మారిపోతాయి. అదే అదానీ గ్రూపు ఏదైనా ఒక ప్రైవేట్ సంస్థ మీద కన్నేస్తే కనుక ఆ కంపెనీ మీద వెంటనే IT దాడులు, ఈడీ దాడులు మొదలవుతాయి. ఆ వేధింపులు భరించలేక ఆ సంస్థల యజమానులే అతి తక్కువ ధరకు అదానీకి వాటిని అప్పజెప్పేస్తారు. ఏపీ పోర్టుల్ని అదానీ ఇలాగే సొంతం చేసుకున్నాడు అని చెప్పి చాలామంది వ్యాపారులు, పొలిటీషియన్స్ బహిరంగంగానే చెప్పారు. అదానీ ఏ స్థాయిలో పెరిగాడో దేశం అంతే స్థాయిలో నష్టపోతోంది, నష్టపోయింది అనేది ప్రతి ఒక్కరూ రియలైజ్ కావాల్సిన నిజం.
ఇరవయవ శతాబ్దంలో అమెరికాలో ఇలాగే రాజకీయ సంబంధాల ద్వారా జాన్ డి రాక్ఫెల్లర్ అత్యంత సంపన్నుడిగా ఎదిగాడు. దీంతో ఇలా ఎవరు ఎదిగినా కూడా రాక్ఫెల్లర్తో పోల్చుతారు. ఆస్ట్రేలియాకు చెందిన ఇంధన నిపుణుడు టిమ్ బక్లే గౌతమ్ అదానీని మోడీస్ రాక్ఫెల్లర్గా అభివర్ణించారు.
ఒక్కసారి లిస్టు చూడండి. దేశంలో అత్యధిక కార్పొరేట్ ట్యాక్స్ పే చేస్తున్న టాప్ ఫిఫ్టీన్ కంపెనీల లిస్ట్ ఇది. దీంట్లో ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి, ప్రైవేట్ రంగ సంస్థలు కూడా ఉన్నాయి. కానీ ఎంత వెతికినా అదానీ గ్రూప్ మాత్రం టాప్ ఫిఫ్టీన్లో లేదు.
మరి అదానీ ఆసియాలోనే అతిపెద్ద కుబేరుడు కదా, మన దేశంలో రిచెస్ట్ పర్సన్ కదా, మరి ఎందుకు ఆయన కంపెనీలు ఎక్కువ ట్యాక్స్ పే చేసే జాబితాలో లేవు? భారతదేశ ప్రధాని ఓ వ్యాపారవేత్తకు మేలు చేసేలాగా విదేశీ పర్యటనలు చేసిన చరిత్ర గతంలో మన దేశం ఎప్పుడూ చూసుండదు. అదానీ ఆస్ట్రేలియాతో కోల్ మైన్ కాంట్రాక్ట్ చేసుకుంటే విదేశీ పర్యటన పేరుతో మోదీ కూడా ఆస్ట్రేలియా వెళ్లారు. స్వయంగా ఆ ఒప్పందం మీటింగ్లో కూడా పాల్గొన్నారు. ఓ ప్రైవేట్ బిజినెస్ మ్యాన్కి సంబంధించిన వ్యాపార ఒప్పందంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశ ప్రధాని పాల్గొన్నారు అని చెప్పి ఆస్ట్రేలియా పత్రికలు రాశాయి. రెండు వేల పదహైదు జూన్లో ప్రధాని మోదీ బంగ్లాదేశ్తో చేసుకున్న విద్యుత్ ఒప్పందం అదానీకి మేలు చేసేది అని చెప్పి వాషింగ్టన్ పోస్ట్ పత్రిక పతాక శీర్షికలు రాసింది. శ్రీలంకలోనూ అదే జరిగింది. ఒక విద్యుత్ ప్రాజెక్టు అదానీకి ఇవ్వాలి అని చెప్పి ప్రధాని మోదీ శ్రీలంక అధికారుల్ని ఒత్తిడి చేసిన విషయాన్ని సిలోన్ ఎలక్ట్రిసిటీ బోర్డు చైర్మన్ అక్కడి పార్లమెంటు బోర్డు ముందే చెప్పాడు. ఆ తర్వాత ఆయన ఒత్తిళ్లకు లొంగి తన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకున్నాడు, రాజీనామా కూడా చేశాడు అని చెప్పి శ్రీలంక మీడియా రాసింది. మన దేశంలో కూడా దీని మీద పెద్ద దుమారం రేగింది. విదేశాల్లో డీల్స్లో భాగంగా మోదీ అదానీ కలిసి ప్రయాణించినప్పటి ఏరోప్లేన్ ఫోటో ఇది. ఈ ఒక్క ఫోటో చాలదా మోదీ అదానీ బాండింగ్ ఎంత స్ట్రాంగో చెప్పడానికి? అదానీ గ్రూప్ అక్రమాల మీద ప్రధాన మీడియా ఎలాగూ రాయదు. ఇప్పటికీ అక్కడక్కడా కనిపించే జర్నలిస్టులే వార్తలు రాసి కేసులు ఎదుర్కొంటున్నారు. వందల కోట్ల రూపాయల పరువు నష్ట దావా వేస్తాము అని చెప్పి అదానీ గ్రూప్ వాళ్ళని బెదిరిస్తుంది. రెండు వేల పదిహేడులో the Wire news website Adani company కోసం కేంద్రము సెజ్ల రూల్స్ మార్చింది. దీనివల్ల అదానీ గ్రూప్కి ఐదు వందల కోట్ల రూపాయల రద్దు చేకూరుతుంది అని చెప్పి ఒక ఆర్టికల్ని పబ్లిష్ చేసింది. దాన్ని రాసిన వ్యక్తి economic and political weekly editor అయిన పరాంజయ్ గుహ. అన్ని ఆధారాలతో రాసిన ఆ ఆర్టికల్ పబ్లిష్ చేసినందుకు వైర్ మీద అదానీ గ్రూప్ పరువు నష్టం దావా వేసింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో సడన్ గా ఈ వైర్ మీద వేసిన కేసులన్నీ కూడా అదానీ గ్రూప్ విత్డ్రా చేసుకుంది. దానికి కారణం ఎవరికీ తెలియదు. పాలనలో ఆశ్రిత పక్షపాతానికి పాల్పడను అని చెప్పి రాజ్యాంగం సాక్షిగా ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం చేశారు. కానీ అదానీ విషయంలో క్రోనీ క్యాపిటలిజం బహిరంగ రహస్యం. ఇదంతా తెలిసినా కూడా మోదీ అభిమానులకు అదానీ చాలా పెద్ద దేశభక్తుడు, దేశ నిర్మాణానికి రాత్రి అసలు నిద్ర కూడా పోకుండా రాళ్ళెత్తుతున్న వ్యక్తి. ప్రశ్నించే వాళ్ళు, ప్రజలకు నిజాలు చెప్పేవాళ్ళు మాత్రము దేశద్రోహులు, పాకిస్తాన్కో చైనాకో వెళ్ళిపోవాల్సిన వాళ్ళు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు దేశానికి ఎలా మేలు చేస్తాయి, ధర్మానికి ఎలా మేలు చేస్తాయి? ఈ అజ్ఞానం ఇంకెంతకాలం? దేశభక్తి అంటే దేశ సంపదను ఒక వ్యక్తికి దోచిపెట్టడమేనా? జాతీయవాదము అంటే జాతి ఆస్తుల్ని ఒక వ్యక్తి ఖాతాకు మళ్లించడమా?
పెరిగిన పెట్రోల్, గ్యాస్ ధరలు తగ్గించట్లేదు, ఉద్యోగాలు క్రియేట్ చేయట్లేదు, ప్రభుత్వ రంగ సంస్థల్ని అమ్మి పారేస్తున్నారు, వేలాది చిన్న పరిశ్రమలు మూతపడుతున్నాయి, కోట్లాది మంది జీవితాలు వెనక్కి వెళ్ళిపోతున్నాయి. వీటన్నిటికీ కారణము పేదల్ని కొట్టి పెద్దలకు పెడుతున్న పాలకుల మైండ్ సెట్. ప్రభుత్వ రంగ సంస్థల్ని చౌకగా అదానీకి అప్పజెప్పి బడ్జెట్ లోటు పూడ్చుకోవడానికి పెట్రోల్, గ్యాస్ ధరలు పెంచేస్తున్న తీరు కనిపించట్లేదా? ప్రజలు ఇంత సంక్షోభంలో కూడా భారీగా ట్యాక్సులు కడుతున్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో వసూలైన పద్నాలుగు పాయింట్ ఎనిమిది మూడు లక్షల కోట్ల జీఎస్టీలో అరవై రెండు శాతము సామాన్యుల నుంచి వసూలు చేసిన పన్నే. సంపన్న వర్గాలు కట్టిన పన్ను కేవలం మూడు శాతం. పేదలు ఎక్కువ డబ్బు కడుతుంటే ప్రభుత్వం సంపన్నులకు ఎక్కువ మేలు చేస్తుండడం మన దేశంలో ఉండే ఒక విచిత్రమైన విపత్కర పరిస్థితి. ప్రభుత్వ రంగ సంస్థల వల్ల భారీగా లాభాలు రాకపోవచ్చు, కానీ దేశం కుప్పకూలిపోయే నష్టమైతే ఎప్పుడూ జరగదు. ప్రభుత్వ రంగ సంస్థలు ఎంత ఎక్కువగా ఉంటే ప్రజలు అంత స్ట్రాంగ్గా ఉంటారు. ఎందుకంటే అవన్నీ కూడా ప్రజల ఆస్తులు, ఈ దేశం ఆస్తులు. ఇలాంటి దేశానికి సంబంధించిన ఆస్తుల్ని ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టడము అంటే దేశాన్ని అమ్మడం కింద లెక్క. వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని తీసుకుంటే ఈ ఒక్క ఉక్కు పరిశ్రమ వల్లే వైజాగ్ మిగతా సిటీల కంటే ఎక్కువ వేగంగా, ఎక్కువ స్ట్రాంగ్గా అభివృద్ధి చెందింది. వైజాగ్ స్టీల్స్లో జస్ట్ పదివేల మంది ఉద్యోగులు పనిచేసినా కూడా వాళ్ళ ద్వారా అనేక రంగాలు అభివృద్ధి చెందుతాయి. వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాలు లక్షల మంది బతుకుతారు. మరి అలాంటి వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని పూర్తిగా ప్రైవేటైజ్ చేసి ఉద్యోగాల్ని తగ్గించేసి కేవలం లాభాల కోసమే నడిపి ఆ వచ్చిన లాభాలని కూడా అదానీకో ఇంకే పెద్ద వ్యాపారికో పార్సిల్ చేసి పంపితే ఒక పదేళ్ల తర్వాత ఏమవుతుంది? ఇప్పుడుండే పరిస్థితిలోనే వైజాగ్ గ్రోత్ కొనసాగుతుందా? ప్రభుత్వ రంగ సంస్థ ప్రభుత్వానికి నిరంతరాయంగా ట్యాక్స్ కడుతుంది. అదే ఒక వ్యక్తికి ఆ సంస్థని అప్పజెప్పేస్తే తీసుకున్న క్షణం నుంచి గవర్నమెంట్కి ట్యాక్స్ ఎట్లా ఎగవేయాలి అని చెప్పి ఆ కంపెనీ ఆలోచిస్తుంది, లేకపోతే ఆ వ్యక్తి ఆలోచిస్తాడు. ఇప్పుడు అదానీ కూలిపోతే ఎల్ఐసి కూలిపోతుంది, ఎస్బీఐ కూలిపోతుంది, దేశంలో ఉండే విమానాశ్రయాలు, ఓడరేవులు, విద్యుత్, బొగ్గు పరిశ్రమలు అన్నీ అదానీ చేతుల్లోనే ఉండడం వల్ల ఆ అదానీ కూలిపో